కేవలం పాలు పంచదార ఉంటే చాలు, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే పాలకోవా స్వీట్ తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. తర్వాత ఒక లీటర్ పాలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పాల మీద వచ్చే మీగడ చుట్టూ అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కనీసం ఒక పది నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులోకి చక్కెరని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక లీటర్ పాలకి పావు కేజీ దాకా షుగర్ యాడ్ చేస్తున్నాను. మీకు షుగర్ తక్కువ కావాలంటే మీరు కొంచెం తగ్గించి యాడ్ చేసుకోవచ్చు. కొద్దిసేపటికి పాలు మరగడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్ నుంచి కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయి కోవా పాడైపోతుంది. కొద్దిసేపటికి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. కోవా గట్టిపడేదాకా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి రాసిన ప్లేట్లోకి కోవాని వేసుకొని ఒక గంట సేపు చల్లారనివ్వాలి. అంత సింపుల్గా పాలకోవాని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.